హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. పెద్దమ్మ తల్లి టెంపుల్ అండి, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో one of the famous temple అండి. చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండి ఇక్కడికి రావడం కూడా. మన ఎక్కడైతే మనం ఉంటున్నామో, మేమైతే కూకట్పల్లి నుంచి వచ్చామండి. అక్కడి నుంచి మనం ఓలా బుక్ చేసుకుంటే డైరెక్ట్గా మనకి టెంపుల్ ముందు అయితే దించుతున్నారు. టెంపుల్ లోపలికి కూడా వస్తున్నాయి వెహికల్స్. చాలా ఈజీగా రావచ్చు ఇక్కడికి. మనకి బోనాలు అప్పుడైతే చాలా రష్గా ఉంటుంది. చాలా చాలా ఎక్కువ, చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి కదా ఇక్కడ. నార్మల్ టైంలో వస్తే మనం టెంపుల్ అంతా ప్రశాంతంగా హ్యాపీగా చూడొచ్చు. అమ్మవారిని కూడా మంచిగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అక్కడే నిలబడి మంచిగా చూడొచ్చండి. ఇది టెంపుల్ చూసారు కదా, లోపలికి వచ్చాం. వర్షం పడుతుందండి బాగా. టెంపుల్లో నుంచి మనం లోపలికి రాగానే ఇక్కడ ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం ఎదురుగా, ధ్వజస్తంభం ఇక్కడ కింద మనకి ఇలా ఒక మంచిగా నాపరాయండి, నున్నగా ఉంది బండ, చాలా జారుతుంది కూడా. కానీ అక్కడ ఈ కాయిన్స్ అయితే నిలబెడుతున్నారండి అందరూ. చాలా పవర్ఫుల్ అంట. అమ్మవారికి నిష్టగా మనస్ఫూర్తిగా మనం కోరిక కోరుకొని ఆ కాయిన్ అక్కడ నిలబడితే మన కోరిక అయితే తీరుతుందంటండి. చూసారు కదా, అందరూ స్వాములు చాలామంది నిలబెడుతున్నారు. మా స్వామి కూడా ట్రై చేశాడు, కానీ అది నిలబడలేదు. అక్కడ లైన్స్ ఉన్నాయి కదా ఘాట్లాగా, దాంట్లో నిలబెట్టకూడదండి, బండ మీదే నిలబెట్టాలి. బండ మీద ఎలాంటి గతుకులు ఘాట్లు ఏం లేవండి. చాలా నున్నగా ఉంది. బ్రౌన్ కలర్ స్టోన్ రాయి అది, చాలా నున్నగా ఉంది. దాని మీద కాయిన్ నిలబడ్డడం అంటే నిజంగా అమ్మవారి మహిమనే అనుకోవచ్చు. చూసారు కదా, చాలామంది నిలబెట్టారు ఇదివరకే అక్కడ. మా స్వామి కూడా ట్రై చేస్తున్నారు. తర్వాత నేను కూడా ట్రై చేశానండి. మనస్ఫూర్తిగా కల్మషం లేకుండా అమ్మవారికి నా కోరిక అయితే విన్నవించుకొని నేను ట్రై చేశాను. ట్రై చేసిన ఒక 2 మినిట్స్కి నా కాయిన్ అయితే నిలబడింది. మీకు చూపిస్తాను చూడండి. అదిగో ఇప్పుడే నేను వచ్చి కూర్చున్నాను. మా స్వామి నిలబడలేదని చెప్పేసి ఆ ఘాట్లో పెట్టేసి నా కాయిన్ కూడా నిలబడిందని చెప్పి లేచి వెళ్ళిపోయారనమాట తను. అలా నిలబెట్టకూడదు స్వామి అని చెప్పి నేనైతే ట్రై చేస్తున్నాను. అమ్మవారికి అయితే ముందుగా కాయిన్ తీసుకొని నమస్కారం చేసుకోవాలండి. ఎలాంటి కల్మషం లేకుండా న్యాయబద్ధమైన కోరిక అమ్మవారికి చెప్పుకొని మనం కాయిన్ అయితే నిలబెట్టాలి. అక్కడ చాలామంది స్వాములు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ట్రై చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ హైదరాబాద్లో. నేనైతే ఫస్ట్ టైం వచ్చానండి ఇక్కడికి. అక్కడ వాళ్ళందరూ చెప్పారనమాట. అయ్యప్ప స్వాములు కూడా చూశారు కదా, చాలామంది ట్రై చేస్తున్నారు. కొంతమంది అయితే హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నారంట. నేను కూడా చాలా ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అట్లా ట్రై చేశాను. ఫైనల్గా అయితే నాకైతే కాయిన్ నిలబడిందండి.
చూశారు కదా, చాలా చాలా అంటే నాకు చాలా మహిమగల అమ్మవారు అని చెప్పారు చాలామంది. ఇక్కడైతే నాకు ప్రూవ్ అయిందండి. స్టార్టింగ్లోనే మేము టెంపుల్ లోపలికి వెళ్ళకముందే అంటే అంత నున్నగా. ఇంకోటి అక్కడ ఇప్పటి వరకు కార్తీక మాసం కదా, దీపాలన్నీ వెలిగించారండి. చాలా జారుతుంది కూడా బండ, చాలా స్లిప్పరీగా ఉంది. ఫింగర్కే నున్నగా ఇట్లా వెళ్ళిపోతుందన్నమాట. అలా ఉండి కూడా కాయిన్స్ నిలబడుతున్నాయి అంటే నిజంగా అమ్మవారి మహిమ ఉందనే చెప్పుకోవచ్చు మనం. మనం కోరుకున్న కోరిక న్యాయబద్ధం అయింది అయితే ఖచ్చితంగా కాయిన్ అయితే నిలబడుతుందండి. అంత నున్నటి బండ మీద జారుతుంటే కూడా కాయిన్ నిలబడుతుంది చూసారా. అంటే అతికించడం అంటే ఒకటి వేరండి, కానీ ఇలా నిలబడడం అంటే నిజంగానే అమ్మవారి సత్యం ఉందనే చెప్పొచ్చు. నా పక్కనున్న స్వామి అయితే పాపం చాలా, మేము రాకముందు చాలాసేపటి నుంచి అయితే ట్రై చేస్తూనే ఉన్నారు. మేము వచ్చిన తర్వాత కూడా పాపం చాలాసేపటి నుంచి ఇంకా ట్రై చేస్తూనే ఉన్నారు. నా కాయిన్ నిలబడగానే ఆ స్వామి ఇలా చూస్తున్నారనమాట. ఫైనల్గా అయితే కాయిన్ అయితే నిలబెట్టానండి. మా బాబు కూడా ట్రై చేస్తున్నాడు అక్కడ. పిల్లలకైతే అవ్వట్లేదులే పాపం, వాళ్ళకి తెలియదు కదా ఎలా నిలబెట్టాలి ఏంటి అని చెప్పేసి. నేనైతే ట్రై చేశాను. చాలా బాగుందండి అమ్మవారు. టెంపుల్ మొత్తం తీశానండి వీడియో నేను. గర్భగుడిలో మాత్రం అమ్మవారిని చూపించొద్దు అని చెప్పారు వాళ్ళు, అందుకని లోపల అమ్మవారిని అయితే చూపించలేదు నేను. కానీ సేమ్ అమ్మవారు లోపల ఎలా ఉన్నారో అలా బయట బంగారంతో పంచలోహాలతో చేసి పెట్టారు. అమ్మవారిని అయితే చూపిస్తాను నేను మీకు, చూడండి. చూశారు కదా, ఫైనల్గా అయితే నా కాయిన్ అయితే నిలబడింది. అమ్మవారు నా కోరిక అయితే విన్నారు, నా కోరిక తీరుతుందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే ఫైనల్గా ఒక 5 మినిట్స్కి అయితే నా కాయిన్ నిలబెట్టానండి. తర్వాత ఇక్కడ టెంపుల్ ఇక్కడ చూశారు కదా, తాటి చెట్టు ఉంది, అక్కడ దీపాలు పెడుతున్నారండి. ఆ పక్కనే ఒక చిన్న గుడి ఉంది. అందరూ బోనం తెచ్చే వాళ్ళందరూ అక్కడ సమర్పించాలంట అమ్మవారికి. తర్వాత లోపలికి వెళ్ళాలండి. ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ కాయిన్స్ మనం నిలబెట్టాం కదా, చూశారు కదా. ఇంకా ధ్వజస్తంభం పైన కూడా ఉంది అలాగే స్టోను, అక్కడ కూడా నిలబెడుతున్నారు చాలామంది. ఆ బయట చిన్న టెంపుల్ ఉంది, అక్కడ అమ్మవారికి బోనం పెడుతున్నారు. ఇప్పుడు కూడా బోనాలు పెడతారంటండి చాలామంది. మొక్కున్న వాళ్ళు ఒడిబియ్యం పోస్తున్నారు, సారె తీసుకొస్తున్నారు అమ్మవారికి, ఇలా తెస్తున్నారు. బోనం అయితే లోపలికి తేవద్దు, బయటే పెట్టాలంట. ఇంకా సారె అలాగే వడిబియ్యం అవన్నీ అయితే లోపలికి తీసుకొచ్చి అమ్మవారి ముందు అక్కడ అయ్యగారు ఉన్నారు, అక్కడ ఒక డీస్ లాగా పెట్టారనమాట బేషన్, దాంట్లో అయితే వేస్తున్నారు. ఇది టెంపుల్ మొత్తం అండి, చూడండి ఎంత బాగుందో. నాకు ఈ టెంపుల్ చూస్తుంటే నాకు వరంగల్ 1000 స్తంభాల గుడి చూసిన ఫీలింగ్ లైట్గా అలా అనిపించింది, అంత బాగుందండి. చాలా విశాలంగా చాలా పెద్ద టెంపుల్. మనకి బోనాల టైం జాతరలో వస్తే మనకి ఇంత టెంపుల్ ఉంది, ఇంత ఫ్రీగా మనం చూడలేమన్నమాట. ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి మనకి టెంపుల్ అంతా చూడడానికి చాలా బాగుంది. వెళ్ళలేని వాళ్ళు, కొత్త వాళ్ళు, మేబీ ఇక్కడ వాళ్ళైతే చాలా వరకు వెళ్ళుండొచ్చు. నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, 10 ఇయర్స్ అయినా ఇంకా వెళ్ళలేని వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ యూజ్ అవుతుందని నేను చేశానండి. కానీ చాలా తక్కువ ఖర్చుతోటే చాలా ఈజీగా మనం దగ్గరగానే ఉంది అమ్మవారు మనకి. చాలా మహిమగల తల్లి, మనం ఎందుకు మిస్ చేసుకోవాలి, వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని మనం అక్కడ కాయిన్ నిలబెట్టి అమ్మవారికి మొక్కుకొని వస్తే చాలా బాగుంటుంది కదా.
అందుకని చెప్పేసి సండే అయితే చాలా బాగుంటుందండి. కానీ నార్మల్ టైం అయినా జనాలు బాగున్నారండి, చాలామంది వచ్చారు వర్షం పడుతుంటే కూడా. చూశారు కదండి, అక్కడ లోపల గర్భగుడి అమ్మవారు దర్శనం అయితే చేసుకున్నాం మేము. తర్వాత పక్కకు వచ్చామండి. ఇక్కడ చూశారు కదా, ఇలా బంగారంతో అమ్మవారిని చేసి పెట్టారు. సేమ్ అలాగే ఉందండి లోపల అమ్మవారు గర్భగుడిలో. అందుకని నేను బయట అలా తీశాను. మనం దిగి వస్తుంటే అమ్మవారు, ఇందాక మీకు టెంపుల్ అంతా బ్యాక్ సైడ్ చూపించాను కదా, అక్కడ మనం ముడుపులు కడతారంటండి మొక్కున్న వాళ్ళు. అలా ఎర్రటి గుడ్డలో కొబ్బరికాయ పెట్టేసి ముడుపు అయితే కడతారు. తర్వాత అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇది అంతా బయట మొత్తం అంతా కొండ ప్రాంతంలాగా అనిపిస్తుంది ఇది మొత్తం చూడ్డానికి. అంతా గుడి మొత్తం కూడా అన్ని పెద్ద పెద్ద కొండ రాళ్లతో కట్టినట్టు ఉంది. చాలా బాగుందండి టెంపుల్ అయితే. అంతా వర్షం పడుతూనే ఉంది ఇంకా కొంచెం కొంచెం, అందుకే అంతా తడి తడిగా ఉంది. మేము ఇక్కడికి వచ్చామండి. ఇక్కడైతే అందరూ ప్రసాదాలు కొనుక్కొని తింటున్నారు. మనకి ఏ ప్రసాదం అయినా అండి, లడ్డు, వడ, అలాగే పులిహోర, ఇట్లా ఏ ప్రసాదం తీసుకున్నా కానీ మనకు అక్కడ 20 రూపీసేనండి. చూశారు కదా, ఇక్కడ అందరూ స్వాములు కానీ వచ్చిన భక్తులు అందరూ ఇలా బయటకు వచ్చి ఇక్కడ తడవకుండా మంచిగా పైన ఇలా రేకుల షెడ్స్ లాగా ఉన్నాయండి. ఇది ఏంటంటే మనకి లోపల ప్రసాదం ఇచ్చే కౌంటర్ అండి. చాలా పెద్దగా ఉంది. జనాలు, నేను చాలా టెంపుల్స్ దగ్గర చూశాను కదండి, ప్రసాదాలు ఇలా కొనుక్కొని తినడం అయితే నేను ఎక్కడా చూడలేదు. ఇక్కడ అంత బాగుంది, చాలా బాగా అనిపించింది. వాళ్ళందరిని చూసి మాకు తినాలనిపించింది. మేము ఎప్పుడైనా కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళిపోతాం, కానీ మేము అక్కడే కూర్చొని తిన్నాం వాళ్ళందరితో పాటు. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో ప్రసాదం కౌంటర్స్, అక్కడ క్యూ లైన్స్ కానీ ఇక్కడ కూడా క్యూలో నిలబడాలండి. మనకి ఏ ప్రసాదం కావాలన్నా 20 రూపీస్కే ఇస్తున్నారు. పులిహోర పొట్లం ఒక పొట్లమే సరిపోతుంది ఒక మనిషికి, అంత మంచిగా ఇస్తున్నారు. చాలా బాగుందన్నమాట. ఇక్కడికి వెళ్ళి మనం క్యూలో నిలబడి ప్రసాదం మనకి ఏది కావాలంటే అది తీసుకొని రావచ్చండి. చూశారు కదా, అక్కడి నుంచి బయటకు వస్తే అక్కడ కింద అయితే ప్రసాదం అందరు తింటున్నారండి. అక్కడి నుంచి పైకి వెళ్తే మనకి లక్ష్మీ అమ్మవారు, అలాగే గణపతి వినాయకుడు స్వామి, అలాగే సరస్వతి మాత అండి. పైకి వెళ్ళాలి, ఇలా ఒక ఫ్లోర్ లాగా ఉందన్నమాట. అక్కడ వీడియో అయితే తీయలేదండి. మేము అక్కడికి వెళ్ళగానే వాళ్ళు అక్కడ నిలబడి ఉన్నారు. ఇక్కడ తీయకూడదు స్వామి అని చెప్తున్నారనమాట. జస్ట్ నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసాం చూడండి. తర్వాత వాళ్ళు వద్దు అన్నారు, అందుకనే ఆపేసాము. చూశారు కదా, ఇలా స్టార్టింగ్ లక్ష్మీదేవి అమ్మవారు, మధ్యలో వినాయకుడు స్వామి, అటుకు సరస్వతీదేవి అమ్మవారు, ముగ్గురున్నారు. వాళ్ళని దర్శనం చేసుకొని తర్వాత అయితే కిందకు వచ్చామండి మేము. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ నాగదేవత అమ్మవారు ఉన్నారండి. అస్సలకి ఎంత బాగున్నారంటే, మా స్వామి నన్ను తీసుకెళ్ళలేదండి అక్కడికి. నాకు నాగదేవత అమ్మ ఒంట్లోకి వస్తారని చెప్పి మా స్వామి నన్ను తీసుకెళ్లకుండా నేను ఎక్కడికి వెళ్ళి వీడియో తీసుకొస్తానని చెప్పేసి నన్ను పక్కనే టెంపుల్లో కూర్చోబెట్టి తనే వెళ్ళిపోయాడు. నేను తర్వాత వీడియో చూసి చాలా బాధపడ్డాను, నన్ను తీసుకెళ్ళలేదని చెప్పేసి. చూసారు ఎంత బాగుందంటే నాగదేవత, నేను మిస్ అయ్యాను చూడకుండా. ఎంత పెద్ద పుట్టుందండి లోపల, టెంపుల్ లోపల గర్భగుడిలో అమ్మవారి విగ్రహం ఎలా ఉందో అలా అక్కడ పుట్ట ఉందండి. నేను చాలా మిస్ అయ్యాను. ఈసారి ఖచ్చితంగా వెళ్ళినప్పుడు అయితే నేను వెళ్ళి దర్శనం చేసుకుంటాను. మా స్వామి నన్ను తీసుకెళ్ళలేదు. చూసారా ఎంత పెద్ద పుట్ట, నేను ఎప్పుడు రియల్గా చూడలేదండి.
భలే ఉంది కదా. ఆ పుట్టలో పాలు పోసినా చాలు జన్మధన్యం అయిపోయిద్ది. నాకు నాగదేవత అంటే చాలా ఇష్టం అండి. నేను చాలా నిష్టగా చాలా ఇష్టంగా పూజ చేసుకుంటానన్నమాట. అస్సలకే మిస్ అవ్వను. ఎక్కడ చిన్న పుట్ట చిన్న పడగ కనిపించినా నేను మొక్కకుండా పూజ చేయకుండా వెళ్ళను అనమాట, అంత ఇష్టం. తర్వాత అయితే అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ ఏటలు కోసుకుంటున్నారండి. అంటే మేకపోతులు ఇవి ఉంటాయి కదా, మొక్కున్న వాళ్ళందరూ ఇక్కడ అమ్మవారి ఫోటో పెట్టున్నారు కదా, అక్కడైతే పోతుల్ని ప్రదక్షిణ చేసి ఇట్లా బోనం తీసుకొచ్చే వాళ్ళు అందరూ వేప మండలు అవన్నీ కట్టి అక్కడైతే పోతుల్ని ఏటలను అయితే కోస్తున్నారండి. ఆదివారం కదా. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి అంటే బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అక్కడ అన్ని సదుపాయాలు అయితే ఉన్నాయన్నమాట. ఎంత వర్షం పడ్డా ఏమైనా మనకి అన్ని సామాన్లు కూడా అక్కడే దొరుకుతున్నాయి వండుకోవడానికి. పెద్ద పెద్ద బేషన్లు అంటే వసతి గృహాలు ఎంత బాగున్నాయంటే ఏదో ఒక సినిమా షూటింగ్ జరిగినట్టుగా ఉందండి అక్కడ. అంత మంచిగా వేశారు ఆ షెడ్లు కానీ. ఒక్కొక్క రూమ్స్ మనకి ఇంట్లో కిచెన్ ఎలా ఉంటుంది అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో వండుకొని హ్యాపీగా ఫ్యామిలీ కూర్చొని తినేలాగా చూశారు కదా. ఇలా వసతి గృహాలు ఎంత చక్కగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. అక్కడే వండేసుకొని ఇలా పెద్ద పెద్ద బేషన్స్, వాటర్, డ్రమ్స్ ఇట్లా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి అక్కడ. మంచిగా అట్లా వేటల్ని కోసుకున్న వాళ్ళు చక్కగా అక్కడే వండుకొని ఫ్యామిలీస్ అందరూ చుట్టాలని అట్లా పిలుచుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా అక్కడే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి, మంచిగా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎంత వర్షం పడ్డా నో ప్రాబ్లం అండి. అన్ని ఫెసిలిటీస్ అక్కడైతే ఆ కమిటీ వాళ్ళు, దేవాలయం కమిటీ వాళ్ళు అన్నీ ఏర్పరిచారు. చాలా బాగా అనిపించింది. అవన్నీ మీకు చూపించాలని ఆ క్లిప్ కూడా తీసాము. అలా అక్కడ అందరూ వేటలను కోసుకొని వండుకొని అక్కడే తినేస్తున్నారనమాట మంచిగా. తర్వాత మనం ఇది ఇంకా వెళ్ళిపోవడానికండి ఎగ్జిట్ అనమాట, ఇది దారి. ఇక్కడ మనకి వాళ్ళు ఈ పూజ సామాన్ అండి, పూలదండలు, బండ్లు, ఇట్లా వెహికల్స్ పూజించుకుంటారు కదా, దానికి కావాల్సిన సామాన్లు, కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ వెహికల్ కూడా పార్కింగ్ చేసుకుంటున్నారు. ఇందాక మనం వచ్చింది ఎంట్రన్స్, ఇదేమన్నా ఎగ్జిట్ అనమాట. అలాగే ఇక్కడ ఇప్పుడు మనం మొక్కు ఉంటుంది కదండి, కొబ్బరికాయలు 100, 200, 50 ఇట్లా కొడతారు కదా, అలా కొట్టే వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకంగా ఒక మందిరం అయితే ఉంది చూడండి. చూసారు కదా, ఇదిగో ఇక్కడ ఈ మందిరం అండి, కొబ్బరికాయలు కొట్టే స్థలం అని పెట్టారు మందిరం. ఈ మందిరంలోకి వెళ్ళి అలా ఎక్కువ కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు అక్కడ అయితే కొట్టుకుంటారండి. పక్కనే మనకి గోశాల కూడా ఉంది, ఆవుని కూడా గోమాతను కూడా మనం పూజించుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే ఇంకా వెళ్ళిపోతున్నారండి. ఇది ఎగ్జిట్. చూసారు కదా ఎన్ని వెహికల్స్ అసలుకి. సండే అయితే నార్మల్ టైంలోనే ఇలా ఉన్నారంటే జాతర బోనాల టైంలో ఇంకా అసలుకి మనకి అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదేమో అనిపిస్తుంది, టీవీలో చూస్తుంటాం కదా. చూసారు కదా, ఇది ఎగ్జిట్ గేట్ అండి. ఇందాక మనం వచ్చింది ధ్వజస్తంభం కాయిన్స్ పెట్టాం కదా, అది ఎంట్రన్స్.
ఇలా ఎగ్జిట్ అయిపోతాం. ఇలా మనం ఇక్కడ బయటికి రాగానే మనం ఇక్కడ నిలబడి మనం వెహికల్ బుక్ చేసుకున్నా మనకి వెహికల్స్ లోపల వరకు వస్తున్నాయండి. ఆటో, కార్, బైక్స్ ఏవైనా కానీ హ్యాపీగా అక్కడి నుంచి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఎలాంటి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంత పెద్ద ఫేమస్ టెంపుల్ నేను ఇన్ని సంవత్సరాల తర్వాత దర్శనం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా మహిమగల తల్లి పెద్దమ్మ తల్లి. ఖచ్చితంగా వచ్చి అందరూ దర్శనం చేసుకోండి. అమ్మవారి కరుణకు మీరు కూడా పాత్రులు అవ్వండి. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.